మెదక్ జిల్లా చేగుంట గ్రామ పంచాయతీ సర్పంచ్ని ఎంపీడీఓ చిన్నారెడ్డి ప్రమాణ స్వీకారం చేయించారు. గ్రామ పంచాయతీ సర్పంచ్తో పాటు ఉప సర్పంచ్, వార్డు సభ్యులచే స్పెషల్ ఎంపీడీఓ చిన్నారెడ్డి ప్రమాణం చేయించడం జరిగింది. ఈ సందర్భంగా సర్పంచ్, ఉప సర్పంచ్, వార్డు సభ్యులు మాట్లాడుతూ అందరి సహాయ సహకారాలతో గ్రామాన్ని అభివృద్ధి చేసేందుకు నిరంతరం కృషి చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ చిన్నారెడ్డి, ఈఓ వెంకటేశం, సర్పంచ్ సతీష్, స్రవంతి, ఉప సర్పంచ్ రఫీ, వార్డు సభ్యులు, చేగుంట మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, మార్కెట్ కమిటీ చైర్మన్, గ్రామ పెద్దలు, మహిళలు, యువకులు తదితరులు పాల్గొన్నారు.
స్త్రీలకు అందరు గౌరవించాలని ఫస్ట్ వారికి నా తొలి స్పీచ్. నేను వార్డు మెంబర్గా ఎంపిక అయినాక ఫస్ట్ టైం అందరికి అక్కలకు చెల్లెలకు పాదాభివందనం మరియు మరీ చేస్తున్నాను. మరియు ఇక్కడ స్టేజ్ని అలంకరించిన చైర్మన్ సాబ్ గారికి మరియు సర్పంచ్ అమ్మగారికి మరియు వార్డు అక్క చెల్లెలకు, వార్డు అన్నదమ్ములకు మా అందరికీ సహకారం చేసి విజయవంతం చేయాలని మా పాలన మీకు కోరుకుంటున్నాను. మరియు కావాలి అనేసి.
సార్, ఇంతకుముందు మా ఎల్లేష్ అన్న గారు చెప్పారు ఒక సమస్య గురించి. ఈ సమస్య అనేది కేవలం గ్రామ పంచాయతీ ఊరు సమస్య. ఈ ఊరు సమస్య కాబట్టి మనం అందరం కలిసి పరిష్కరించాలి. ఒక వార్డ్ మెంబర్స్ ఇక్కడ మాకు ఏదైనా పని చేయడం కోసం కాబట్టి మేము కంపల్సరీ అది చేసి చూపిస్తాం, ఓకేనా? అదే వన్ మోర్ థింగ్ సార్, వాస్తవానికి మనకు కావాల్సిన కొన్ని రిక్వైర్మెంట్స్ అయితే మనకు కనిపిస్తున్నాయి, ఓకేనా? రిక్వైర్మెంట్స్తో పాటు మనకు అడిషనల్ థింగ్ ఏంటంటే ఎంప్లాయ్మెంట్ కూడా ఉండాలి. Employment is must. Employment కోసం ఏం కావాలి? మన ఎడ్యుకేషన్ కావాలి. వితౌట్ ఎడ్యుకేషన్ మన ఎంప్లాయ్మెంట్ ఏం చేయలేము. Education is a mandatory thing. ఇక్కడ మేము 14 వార్డ్ మెంబర్స్ ఒక చిన్నగా అనుకున్నాం, ఏమని చెప్పి ఫస్ట్ ప్రయారిటీ ఎడ్యుకేషన్ పైన కాన్సన్ట్రేట్ చేస్తాం. అది అంగన్వాడీ నుంచి స్టార్ట్ చేసి లాస్ట్కి మన దగ్గర ఎన్ని
నాలుగో వార్డు సభ్యు ఆరో వార్డు సభ్యులుగా ఎన్నికైన తొమ్మిదో వార్డు సభ్యులుగా ఎన్నికైన శ్రీ మిట్టపల్లి ఎల్లేష్ గారిని శాలువాతో సన్మానించాల్సిందిగా కోరడమైనది. 12వ వార్డు సభ్యులుగా ఎన్నికైన శ్రీ 14.
అదే.
స్రవంతిని.
అను నేను
స్రవంతిని అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన
శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల
భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం
నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న
మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించెదనని భగవంతుని పేరున సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను.
విధిని నమ్మకంగా నిర్వహించెదనని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను.